వస్తున్నాడు. ఆ ఋషి ఇక్కడ ఋషి నుంచి కాకం ఆకలితోటి అలమటించి నీరు కోసము వస్తున్నాడు. ఆ గ్రామంలో ఒక సత్యమూర్తి అని ఒక ఆయన ఉండి, ఆయన బాగా డబ్బున్న ఆయన, అన్నీ చూసుకున్నవాడు, ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు అని. ఆయన చూసి మాస్టర్ గారు ఏమైంది ఋషి గారు అంటే, ఆయన ఆకలేస్తుంది, దాహంగా ఉంది, రండి మా ఇంటికి రండి అని ఆయన ఇంటికి తీసుకెళ్ళి మంచినీళ్ళు ఇచ్చి భోజనం పెట్టి అన్నీ చేసిన తర్వాత చాలా సంతోషం ఆయన దీవిస్తుంటే, లేదండి నాకు మోక్ష మార్గం ఏమైనా ఉంటే చూపించండి అంట. ఓకే ఓకే రానైనా మోక్ష మార్గం చూపిస్తాను నాతో అంటాడు. అబ్బే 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 అప్పుడు కాదండి, పిల్లలు ఉన్నారు, పిల్లలు చదివయ్యాక వస్తాను, కొంచెం నన్ను జ్ఞాపకం చేసుకోండి అని ఆయన చెప్తాడు. సరేనాయన అని అవి వెళ్ళిపోతారు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వస్తారు. ఈలోపు పిల్లలు చదువులు అయిపోతాయి, మళ్ళీ వస్తారు. మళ్ళీ ఆయన పిలుస్తారు, భోజనం పెడతారు, చేస్తారు. ఏమయ్యా ఇప్పుడైనా వస్తావా సత్యమూర్తి, నీకు మోక్షం చూపిస్తాను. అబ్బే అబ్బే పిల్లలు చదువులు పోతే ఉద్యోగాలు అయిపోతే నేను వస్తానని. మరి కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఆయన అరుషి వస్తారు. ఏమయ్యా బాగున్నా, అంత బాగుంది, అంత బాగుందండి, పిల్లలు ఉద్యోగాలు వచ్చాయి, అన్నీ బాగున్నాయి, పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోతారు అండి. సరే బాగుంది, చాలా సంతోషం. ఇప్పుడైనా మోక్ష మార్గం ఏమైనా ఉందా చూపించండి, కానీ కొంచెం వాళ్ళకి కొంచెం డబ్బు దాశారండి, ఇల్లు పొల్లు కట్టేసి పెళ్ళి అయిపోతే నేను మోక్ష మార్గం మీతో వచ్చేస్తాను. సరేలే మీ ఇష్టం అని చెప్పేసి మళ్ళీ కొద్ది రోజులు అయ్యాక మళ్ళీ వస్తాడికి మాస్టర్ గారు ఆయన లేరు, సత్యమూర్తి లేరు. తీరా చూస్తే పిల్లలు అడిగితే చనిపోయారండి మా నాన్నగారు. అయ్యయ్యో అని ఆయన ఆలోచించిన తర్వాత తరువైపు చూస్తే ఆ చెట్టు కింద చూస్తే ఒక కుక్క ఉంది. ఎవరా కుక్క అని చూసి ఈయనకి ఆయన ఉన్న ఆ మరసంలో నీళ్లు దిగిపోసి ఒక్కసారి కుక్క మన జరిగితే ఆ సత్యమూర్తి, ఏమయ్యా మూర్తి అంటే, అయ్యా చనిపోయానుగా, పిల్లల కోసం డబ్బు దాశాను, మరేంటి కుక్క రూపంలో ఉన్నావంటి? లేదా ఆ డబ్బు చెట్టు కింద దాశానండి, ఎవరైనా తీసుకెళ్ళిపోతారు పిల్లలకి ఇచ్చేది అని చెట్టు కింద నుంచానండి. సరే సరే మంచిదనేసి, అయితే ఇప్పుడైనా మోక్ష మార్గం లేదంటే ఇదేది అప్పచెప్పి వస్తానండి. సరే మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోతాడు. మళ్ళీ వచ్చేటప్పటికి అది కుక్క లేదు, చనిపోతుంది, అక్కడ పాము ఉంది. మళ్ళీ దాన్ని పాము చూసి మరొకసారి నీళ్ళు చల్లితే, నేనేనండి చనిపోయి మళ్ళీ పాముగా పుట్టాను, ఈ డబ్బుని మళ్ళీ నా పిల్లలకి ఇచ్చేస్తే మోక్ష మార్గం వద్దామని అనుకుంటాను అంటే, అప్పుడు పిల్లలు చెప్తారు, ఒరే నాయన మీ నాన్న ఇక్కడ డబ్బు దాశాడు, అదిగో అక్కడ పాము ఉందని తిరిగి పిల్లలు వెంటనే ఆ డబ్బు కూడా పాము ఉందని చెప్పేసి పామును చంపడానికి వెళ్తారు. ఇలా పాము చచ్చిపోతారు. అంటే దీని అర్థం ఏంటంటే ఏది ఎప్పుడు చేయాలనేది అప్పుడు చేయాలి.